హాయ్, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజు వచ్చే భోగికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తారు. భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు పోస్తారట. అయితే నాకు కూడా ఒక చిన్న బుడ్డోడు ఉన్నాడు. చుట్టూ ఉన్న పెద్దవారిని పిలిచి పిల్లలకు రేగుపళ్ళతో దిష్టి తీస్తారట. నరదిష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయని అంటారు కదా. అయితే పసిపిల్లలకు దిష్టి తగలడం అనేది సహజం. అందుకే వాళ్ళకి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసేయడానికి భోగి పళ్ళను పోస్తారట. ముందుగా బంతిపూ రెక్కలు ఇంకా రేగుపళ్ళతోని భోగి స్నానం చేపించి కొత్త బట్టలు వేస్తారు. రేగుపళ్ళు, చిల్లర కాయిన్స్, చెరుకు గడ్డ ముక్కలు, శనగలు, బంతిపూ రెక్కలు ఇవన్నీ కలిపి తలపై నుంచి పడేటట్టు పిల్లల తలపై వేస్తారు. అలా పిల్లలకి దిష్టి తీసి ఆశీర్వదించిన పెద్దవాళ్ళకి మనకు నచ్చినట్టుగా వాయనం ఇవ్వచ్చు. ముందుగా బొట్టు పెట్టి కొంచెం అక్షింతలతోని వాళ్ళని ఆశీర్వదించి ఆ తర్వాత భోగి పళ్ళు పోస్తారు. 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా కిందకి పడేలా వేస్తారు. అలా పోసిన పళ్ళను తినకూడదు. అవి ఎవరు లేని చోట పడేయాలి, లేదంటే ఎవరికైనా దానం చేయొచ్చు. అసలు పిల్లలకు రేగిపళ్ళతోనే ఎందుకు పోస్తారంటే, రేగిపండు అంటే అర్కఫలం అని అంటారట. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి తూర్పున ఉదయించి ఉత్తరం వైపున అస్తమిస్తాడు. అయితే మనకు ఒక సంవత్సరంలో మొదటి ఒక 6 నెలలు ఉత్తరాయణం అని, మళ్ళీ ఇంకో 6 నెలలని దక్షిణాయనం అని అంటారు. ఖగోళ శాస్త్రం ప్రకారం సంవత్సరంలో మన Jan 15th నుంచి July 15th వరకు ఉత్తరాయణం అని, July 16th నుండి January 14th వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. అయితే మనకు భూమిపైన రాత్రి పగలు ఎలా ఉన్నాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయని అంటారు. సూర్యుడు భూమిపైన దక్షిణం వైపునకు పయనిస్తున్నంత కాలం దేవతలకు రాత్రిగాను, ఉత్తరం వైపుకు పయనిస్తున్నంత కాలం పగలుగాను చెప్పుకుంటారు. మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా అయితే మేలుకుంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణంలో మేలుకొని ఉంటారని, మేల్కొని ఉండగా మన కోరికలు తీరుస్తారని మన పెద్దలు భావించేవారు. అందువలన భోగి మరునాడు దేవతలు మేల్కొంటారు కాబట్టి ముందుగా మన పిల్లలకి భోగి రోజు భోగి స్నానం చేపించి ఆ తర్వాత భోగి పళ్ళు పోస్తారు. అలా భోగి పళ్ళు పోసి దిష్టి తీయడం వల్ల మన పిల్లలు మంచిగా ఉంటారని ఒక నమ్మకం. అసలు భోగి పళ్ళలో రేగి పళ్ళను, బంతిపూ రెమ్మలను, చిల్లర కాయిన్స్ని, చెరుకు గడల్ని, శనగల్ని అవే ఎందుకు యూజ్ చేస్తారు అనే దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉన్నది. మనకు ఈ సంక్రాంతి టైంలో దొరికే రేగిపళ్ళలో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల అవి తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా వస్తుంది. చిన్నపిల్లలు అవి తినరు కాబట్టి ఆ పళ్ళని వాళ్ళ చుట్టూ తింపడం వలన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని ఒక నమ్మకం. రేగిపళ్ళతో పాటు బంతిపూ రెమ్మల్ని కూడా తింపడానికి గల కారణం ఏంటంటే
బంతి పూలకు క్రిములను చంపే
ఒక గొప్ప లక్షణం ఉంది. దానివల్ల బంతిపూ రెమ్మల్ని పిల్లల తలపైన వేయడం వలన వారి చుట్టూ ఉన్న క్రిములన్నీ మాయమైపోతాయి అని
పోస్తారు.
బంతిపూలను, బంతిపూ ఆకులని, వీటి రసాన్ని మన స్కిన్కి రుద్దుకుంటే కూడా స్కిన్ ఎలర్జీస్ లాంటివి ఏమైనా ఉంటే కూడా పోతాయి. అందువల్ల మనకి చాలా రకాల పువ్వులు ఉన్నా కూడా బంతి పూలనే ఖచ్చితంగా వాడతారు. ఈ భోగి పళ్ళలో మరి శనగలు ఎందుకు వాడతారంటే శనగలకి నెగిటివ్ ఎనర్జీని తీసేసే శక్తి ఎక్కువగా ఉంటుందంట. అందువల్ల దిష్టి తీయడానికి శనగల్ని వాడతారు. ఈ దిష్టి తీయడానికి చెరుకు ఎందుకు యూజ్ చేస్తారంటే మనకి సంక్రాంతి ముందే కదా మనకి ఏ పంట అయినా చేతికి వచ్చేది. మనకి ఏ పంట అయితే చేతికి వస్తుందో దాన్ని పిల్లలకి దిష్టి తీస్తారు. దాంతో మనం చెరుకనే కాదు, మనకి వరి ఏ ధాన్యం ఏదైనా ఏది వచ్చినా కూడా దాంతో తీసేయచ్చు. ఇక చిల్లర కాయిన్స్ ఎందుకు వేస్తారంటే భారతదేశంలో ఒకప్పుడు దాదాపుగా అందరూ వ్యవసాయం చేసుకునే వాళ్ళే ఉండేవాళ్ళు. వారు వాళ్ళకి సంక్రాంతి ముందు వచ్చిన పంట ద్వారా వాళ్ళకి వచ్చిన లాభంతో అందులో కొంచెం పిల్లలకి దిష్టి తీసి పేదవాళ్ళకి దానంగా ఇచ్చేవాళ్ళు. అందువల్ల ఈ భోగి పళ్ళలో ఈ చిల్లర కాయిన్స్ని కూడా వాడడం మన భోగి పళ్ళలో ఒక పార్ట్. అలా దిష్టి తీసినాక ఆ రేగి పళ్ళను, చెరగడలు, పువ్వులు, శనగలు అవన్నీ తీసి ఎక్కడైనా పడేయాలి. అంటే వాటర్ నీళ్ళు మూవ్ అయ్యే కాడ పడేయాలి, కానీ ఎవరు తినకూడదు. ఇక అందులో ఉన్న డబ్బులు ఏవైతే ఉంటాయో వాటిని తీసి ఎవరికైనా దానం చేయొచ్చు. మనకు ఈ సంక్రాంతి టైంలో దొరికే రేగి పండు ఒక సిట్రస్ ఫ్రూట్. దాంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అది తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి అది మనకి దొరికిన టైంలో తినడం మాత్రం ఎవరు మర్చిపోవద్దు. అందరూ రేగిపళ్ళు మంచిగా తినండి. అలా అని బయట మార్కెట్స్లో దొరికే హైబ్రిడ్ రేగిపళ్ళు కాకుండా మనకు దొరికే ఊళ్ళలో దొరికే నాటు రేగిపళ్ళు మాత్రమే తినండి. ఇక భోగిపళ్ళు పోసాక భోగిపళ్ళు పోసిన వాళ్ళకి ముత్తైదు వాయినం ఇస్తారు. అలా నేను నా బుడ్డోడికి పోసిన వాళ్ళకి వాయినం ఇస్తున్నాను. వాయినంగా ఒక బ్లౌజ్ పీస్, బనానా, 2 తమలపాకులు, బ్యాంగిల్స్, ఫ్లవర్స్, పసుపు కుంకుమ ఇట్లా వాయినం ఇస్తున్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాయినం ఇవ్వచ్చు. నేను నాకు మా మమ్మీ చెప్పింది నేను ఇచ్చిన.
అలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వాయనం ఇచ్చుకుంటారు. అలా అందరికీ వాయనం ఇచ్చాక నేను కూడా భోగి పళ్ళు పోసాను కాబట్టి నాకు ఇవ్వాల్సిన వాయనం నాకు నేను ఇచ్చుకోలేను కాబట్టి నాది నేను తులసి కోట దగ్గర తులసమ్మకి వాయనం ఇచ్చాను. ఇలా నా బుడ్డోడికి పుట్టినాక మొదటి 3 నెలలకే భోగి పళ్ళను పోసాను. భోగిపళ్ళు పోయాలంటే బేసి సంఖ్యలు గల సంవత్సరాల్లో పోయాలంటే, అంటే మొదటి సంవత్సరం, మూడో సంవత్సరం, ఐదవ సంవత్సరం అలా. ఇలా భోగిపళ్ళు పోసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.